పిఠాపురం నియోజకవర్గంలో మరీ ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గం నుంచి janasena పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ కొణిదెల pawankalyan గారు ఇక్కడ పోటీ చేశారు. ఇక్కడ పోటీ చేసి అధిక మెజార్టీతో గెలవడం జరిగింది. అది జూన్ నాలుగున, మనం గత సంవత్సరం జూన్ నాలుగున ఆయన గెలిచారు. ఈ రోజుకి సంవత్సరం ముగించుకున్నాం గనక మేమందరం కూడా మా ఎమ్మెల్యే గారి తరపున మేము చాలా ఘనంగా పండగ వాతావరణం తీసుకురావాలని మా పార్టీ అధ్యక్షులైతేనో అలాగే మా మినిస్టర్ గారు మనోహర్ గారు పెద్దలందరూ కూడా ఈ రోజు మనందరం కూడా పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో మొన్న రావడం జరిగింది. అయినా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా మనం, ఎందుకంటే పది సంవత్సరాలు పుష్కర కాలం మనం వేచి చూసిన ఆనందం అయితే మాకు ఈ రోజు దక్కింది janasena పార్టీ తరపు నుంచి. అందుకు అందరూ కూడా సంతోషంగా ఏదైతే పండగ పండగ చేసుకునే సమయంలో రంగవల్లులు వేసుకుని అదేవిధంగా కొత్త బట్టలు కట్టుకుని అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటాం. ఆ ఉద్దేశంగా ఏంటంటే ప్రతి ఆడపడుచు కూడా ప్రతి ఇంటిలో ఇంటి ముందు ముగ్గేయాలని, అదేవిధంగా నరకాసురుడు చనిపోయినప్పుడు మనం ఏదైతే దీపావళి జరుపుకున్నాం మనం ఏంటంటే గత తరతరాల నుంచి, అదేవిధంగా మేమందరం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన నుంచి విముక్తి కలిగిన రోజు కనుక అది జగన్ చతుర్దశిగా మేము మేము నిర్ణయించుకుని ఈరోజు.
ముందుగా ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం అవుతుంది. ముందుగా నరేంద్ర మోడీ గారికి, అలాగే chandrababu నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం అయిన pawankalyan గారికి మా పిఠాపురం నియోజకవర్గ janasena పార్టీ నుంచి ఒక అభినందనలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే ఈ రోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా మీరు గత ఒకటో తారీఖు చూస్తుంటారు, మా minister minister civil supply minister Manohar గారు చెప్పారు, సంవత్సరం వస్తుంది కాబట్టి జగన్ పీడ వదిలి సంవత్సరం అయింది, మన మంచి పరిపాలన వచ్చే సంవత్సరం అవుతుంది కాబట్టి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా అందరూ ఆనందంగా ఉండాలి, మిగిలిన వాళ్ళు కూడా తెలిసే విధంగా మనం ఒక మహిళ నుంచి ఒక రంగులైన పోటీలు పెట్టి, అలాగే సాయంత్రం ప్రతి ఇంట్లో దీపం వెలిగించి ఒక పండగ దీపావళి పండగలా చేసుకుందాం. ఆ వేళ అయితే నరకాసురుడు చేసుకున్నారు, ప్రజలు చేసుకున్నారు. ఈ వేళ కలియుగంలో ఈ నరకాసురుడు లేని జగన్ అన్నవాడు పోయి ఈ సంవత్సరం అవుతుంది కాబట్టి ఈ సంవత్సర కాలంలో కూడా మనం చేసే పనులు చెబుతూ, అలాగే మన మన కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ చెప్తున్న స్టేట్ లెవెల్లో చేసేది ఒక ఎత్తు, మా పిఠాపురం నియోజకవర్గం వచ్చేటికి మా డిప్యూటీ సీఎం గారు రావడం మా అదృష్టం. ఆ అదృష్టంగా భావించి ఈ రోజు తెలియకుండా కూడా వంద కోట్ల వరకు డెవలప్మెంట్ చేశారు ఆయన. మీకే తెలుసు, మీ మీడియా ద్వారా మీ సోదరులకు అందరికీ తెలుసు.
కాలంగా ఈ జూన్ నాలుగో తారీఖున ఈ రాష్ట్రాన్ని పట్టిన చీడ వదిలిందని చెప్పి మా ప్రెసిడెంట్ గారు, అలాగే మా సీఎం chandrababu నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం మన pawankalyan గారు, మన పిఠాపురం ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మనకి ఈ రాష్ట్రానికే కాకుండా దేశానికి దేశానికి కూడా సేవలు చేశారు. ఏ ఏ విధంగా చేశారన్నది మొత్తం దేశ ప్రజలందరికీ తెలుసండి. ఈరోజు ఒక ఎమ్మెల్యే కూడా గెలలేడు అనే స్థాయి నుంచి ఈరోజు ఒక దేశాన్ని దేశాన్ని కాపాడే నాయకుడైన ఆయన ఎదిగారు. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మేము ఈరోజు ఈ జగన్ అనే సైకో ఈ రాష్ట్రానికి పట్టిన చీడ వదిలిందనే కాన్సెప్ట్ ప్రకారంగా మాకు ఈ పీడ విరగడయింది అనే కాన్సెప్ట్ ప్రకారంగా మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఈ భారీ ముగ్గుల పోటీ ఈ పిఠాపురం టౌన్లో ఇది ఐదో వార్డు అండి. అంటే మొత్తం ముప్పై వార్డులు కూడా చేసుకుంటూ వచ్చాము. అలాగే మా ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే మా ఇన్ఛార్జ్ గారు మర్రిపూడి శ్రీనివాసరావు గారు, మన సూరబాబు సురేష్ అన్న గారు, అలాగే చల్లా లక్ష్మి గారు, ఇలా అందరూ పెద్దల సహకారంతో ఈరోజు నేను ఇలా ఇంత ఘనంగా చేయగలనంటే వారి పెద్దలు ఆశీర్వాదంతో.